Sensational director Sandeep Reddy Vanga మరో బాంబు పేల్చారు. స్పిరిట్ కథను ఓ Star Heroine లీక్ చేసిందంటూ ట్వీట్ చేశారు. ఈ మెసేజ్ ఇప్పుడు నార్త్ సర్కిల్స్లోనే కాదు, సౌత్ సర్కిల్స్లోనూ హాట్ టాపిక్ అవుతోంది. సందీప్ విషయంలోనే ఇలా ఎందుకు జరుగుతుందన్న డిస్కషన్ జరుగుతోంది. సౌత్ సినిమాతో పరిచయమై ఇప్పుడు Bollywood ను షేక్ చేస్తున్న దర్శకుడు Sandeep Reddy Vanga. సౌత్ సినిమాతో పరిచయమై ఇప్పుడు Bollywood ను షేక్ చేస్తున్న దర్శకుడు Sandeep Reddy Vanga. అయితే Bollywood లో ఎంట్రీ దగ్గర నుంచే సందీప్ మీద నెగటివిటీ భారీ స్థాయిలో కనిపిస్తోంది. సినీ ప్రముఖుల నుంచి క్రిటిక్స్ వరకు చాలామంది సందీప్ను టార్గెట్ చేశారు. Kabir Singh రిలీజ్ సమయంలో సందీప్ను టార్గెట్ చేసింది అక్కడి మీడియా. అయితే అందరిలా ఆ ట్రోల్స్కు భయపడకుండా తనదైన స్టైల్లో రిటార్ట్ ఇచ్చారు మిస్టర్ వంగా. ఆ తరువాత యానిమల్ సినిమా విషయంలోనూ ఇలాంటి విమర్శలే ఎదురయ్యాయి. యానిమల్ సంచలన విజయం సాధించిన సందీప్కు విమర్శలు మాత్రం తప్పలేదు. సినిమా యూనిట్లో ఎవరి గురించి మాట్లాడకుండా కేవలం సందీపనే టార్గెట్ చేయటంతో కావాలనే ఈ దర్శకుడి మీద విమర్శలు చేస్తున్నారన్న క్లారిటీ వచ్చింది. ఇప్పుడు స్పిరిట్ విషయంలోనూ ఇలాంటి కుట్రలే జరుగుతున్నాయి. సినిమా కథ విన్న హీరోయిన్ స్వయంగా కథను లీక్ చేయటం అంటే మామూలు విషయానికి కాదు. అయితే ఈ సిచ్యుయేషన్ కూడా తన స్టైల్లోనూ డీల్ చేస్తున్నారు Sandeep Reddy Vanga. ఆ హీరోయిన్ పేరు చెప్పకపోయినా డైరెక్ట్గా సోషల్ మీడియా వేదికగా ఆ నటిగా వార్నింగ్ ఇచ్చారు. ప్రస్తుతానికి సోషల్ మీడియా పోస్ట్లతోనే సరిపెడుతున్నా ముందు ముందు ఈ వివాదం ఎక్కడి వరకు వెళుతుందో చూడాలి.